అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెంధేరీ కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇవన్నీ కూడా చెంధేరీ కాటన్ అండి. చూడండి, ఇలా పళ్ళు ఉంటుందండి. ఇది మనకి చీరకు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. మనకి చీర మొత్తం ఆల్ ఓవర్ బుట్టాలండి. ఇది చీర మొత్తంగా ఉంటాయండి. మనకు అంచిస్తాడండి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ అండి. లైట్ కలర్ల మీద మనకి వైట్ డిజైన్ అండి. ఈ చీరలన్నీ కూడా వైట్ డిజైన్, చిన్న చిన్న చుక్కలు వస్తాయండి. ఇప్పుడు నేను చూపించే చీరలకి జాకెట్ ముక్కలు అయితే ఉండవండి. ఈ చీరలకి బ్లౌజులు ఉండవండి. ఒక చీర ఒకటేనండి. చూడండి, ఈ చెంధేరీ కాటన్ అండి. చాలా బాగుంటాయండి చీరలు. చూడండి, మనకి ఇలా పళ్ళు వస్తుందండి. ఇది మనకి చీర డిజైన్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుందండి. ఇది చీర డిజైన్ అండి. మనకి చిన్న బుట్ట వచ్చాడండి, ఆల్ ఓవర్ అండి. మనకి అంచు అయితే ఈ విధంగా వస్తుందండి. చూడండి, బార్డర్ అంచు చాలా బాగుంటుందండి. చీర పన్నెండు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ చీరకే మాత్రం జాకెట్ అయితే ఉండదండి. ఈ చీరలో ఫస్ట్ కొద్ది బిరుసుగా ఉన్న మనకి తడిపేటప్పటికి మనకి మెత్తబడిపోతాయండి. అంటే మామూలు కాటన్ చీరల లాగానే ఉంటాయండి. ఫస్ట్ గెంజి పిగి మీద ఇలాగా బిరుసుగా ఉంటాయండి. చూడండి, చెంధేరీ కాటన్ అండి ఇవి. నేను ప్రతి చీరకి అంకి వేస్తానండి ఎప్పటిలాగానే. మీరు డిజైన్ బట్టి కలర్ బట్టి అంకి చూడండి. అంకి బట్టి చీర ఉందా లేదన్నది నేను తెలియపరుస్తానండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. ఇదో డిజైన్ అండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది మనకి చీర డిజైన్ అయితే ఇది వస్తుందండి. చూద్దామండి పూర్తిగాను చీర డిజైన్. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర డిజైన్. చూడండి ఎంత బాగుందో చూడండి. అన్ని లైట్ కలర్ చీరలేనండి ఇవన్నీ కూడా. మనకి ఐదున్నర మీటర్లు అండి, ఆరు గజాల చీర వస్తుందండి ఖచ్చితంగాను. మనకి బ్లౌజులు మాత్రం ఉండవండి చీరలకి, మీరు ఎక్స్ట్రా బ్లౌజ్ వేసుకోవాలండి. ఏదో ఒకటి బ్లౌజ్ వేసేసి మీరు పంపించేయమంటే మేము మామూలుగా రూబీ ముక్క వేసి మేము పంపిస్తామండి. అలాగైనా పర్వాలేదండి.
చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడా. మోడల్ ఒక్కో చీరకు ఒక్కో మోడల్ వస్తుందండి. చూడండి, ఇది పింక్ అండి, బేబీ పింక్ అండి. లైట్ కలర్లు కావాలనుకున్న వారికి మాత్రం ఇవి చాలా చాలా బాగుంటాయండి, దాంట్లో డౌటే లేదండి. ఎందుకంటే చూడండి, డిజైన్ కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి. మనకి ఈ బుట్ట మాత్రం జరీ బుట్ట వస్తుందండి. చిన్న చిన్న బుట్టలు ఉన్నాయి కూడా జరీ బుట్టలండి. ఈ వీవింగ్ అయితే కాటన్ వీవింగ్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ. ఒక దారం చందేరి, ఒక దారం కాటన్ అండి. ఇప్పుడు మార్కెట్లోకి లేటెస్ట్గా వచ్చినాయండి ఈ చీరలు. చూడండి, పాలపిట్ట కలర్ అండి ఇది. మనకి ఇది పళ్ళు అండి. ఇది మన చీర డిజైన్ ఇదండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది చీర డిజైన్. చీరలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి చీరలు. ఇప్పుడు నా దగ్గర ఒక ఇరవై చీరల వరకు ఉంటాయండి. అవన్నీ చూద్దామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటిని. ఒక్కో డిజైన్ ఒక్కో మోడల్లో ఉంటుందండి. చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి కలరు. అలాగే డిజైన్ కూడా మనకి ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోనండి, పెట్టుబడులకి మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటాయండి. చూడండి, ఎవరికైనా పెట్టాలనుకుని ఏదైనా సమాన వయసు వాళ్ళకి అయితే చాలా బాగుంటాయండి ఈ చీరలు. కేవలం పన్నెండు వందల రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి చీరలు ఇవి. చెంధేరీ కాటన్ అండి. చూడండి, ఇది వంగ పువ్వు కలర్ అండి. ఇది ఈ డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది చూడండి, డిజైన్ చాలా సూపర్గా ఉందండి. మనకి అంచు అంచు వస్తుందండి. మనకి లోపల ఆల్ ఓవర్ డిజైన్ అండి మొత్తం అంతాను.
చూడండి, ఇది మనకి ఆకుల డిజైన్ అండి. చూడండి, లీవ్స్ వచ్చినాయండి ఇవి. ఈ డిజైన్లో కూడా మనకి చీరలు ఉన్నాయండి. చూడండి, చిన్న చిన్న ఆకులు వచ్చి మనకి బార్డర్లు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. బార్డర్లో మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది కాబట్టి చీర కూడా చాలా అందంగా ఉంటుందండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. నేను ఇప్పుడు చీరలు మీకు అన్ని డిజైన్లు చూపిస్తానండి. మళ్ళీ మీకు ఫోటోలు పెడతానండి. మీకు ఇవే చీరలు మళ్ళీ మీకు ఫోటోలు పెడతానండి. చూడండి, ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది సపోటా కలర్లో లైట్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది డిజైన్. సపోటా కలర్లో లైట్ అండి, బాగా లైట్ అండి ఇది. మనకి లోపల డిజైన్ కూడా ఆల్ ఓవర్ వచ్చినా కనపడి కనపడినట్టుగానే ఉంటుందండి ఈ డిజైన్ కూడాను. ఈ ఇలాంటి చీరలు చాలామంది అడుగుతూ ఉంటారండి. చూడండి, చాలా చక్కగా వచ్చినాయండి చీరలు. కేవలం పన్నెండు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి. ఒక దారం చందేరి అండి, ఒక దారం కాటన్ అండి. చూడండి, గోహార్ పచ్చ అండి, గోహార్ పచ్చ కలర్ అండి. మనకి పళ్ళు చూడండి ఎంత బాగుందండి పళ్ళు. అలాగే డిజైన్ అంతా ఆల్ ఓవర్ బుట్ట అండి. అంటే మనకి లాస్ట్ వరకు ఒకే టైప్ ఉంటుందండి ఆల్ ఓవర్ బుట్ట, ఒకే దగ్గరలోనండి. అంచు కూడా మనకి గోపురం మోడల్ ఇచ్చాడండి ఇవి. అంటే చీరలన్నీ కూడా ఇయ్యే రంగులండి. ఇప్పుడు నేను చూపించిన రంగులే ఉన్నాయండి అన్నీ కూడాను. కానీ డిజైన్లు చిన్న చిన్న తేడాల్లో ఉన్నాయండి. ఎప్పట్లాగానే మా మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు అందరికీ కూడా మరొక ధన్యవాదాలండి. ఇప్పుడు నేను వరుసగా చూపిస్తున్నానండి చూడండి. వీటిలో ఏ నచ్చినా కానీ మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. చూడండి, ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది. నేను ఫోటోలు పెడతానండి. మీరు ఫోటోలు పెట్టమన్నా మీకు ఫోటోలు పెడతానండి. లేకపోతే వీడియో కాల్ చేస్తే వీడియో కాల్కి మీకు చూపిస్తామండి చీరలండి. చూడండి, ఇది ఆనంద బ్లూ అండి, పాలపిట్ట కలర్ అండి. ఇది వంగ పువ్వు కలర్ అండి. ఇది గోహార్ పచ్చ అండి. ఇది వంగ పువ్వు కలరేనండి మనకి వచ్చిందండి మళ్ళీ. అంటే ఇంచుమించు ఐదు ఆరు కలర్లు ఒకటే కలర్లు అండి అన్నీ, కానీ డిజైన్లు మార్పులతో వచ్చినాయండి. ఇది చూడండి, ఇది కొత్త డిజైన్ అండి. ఇప్పుడు ఇంతవరకు చూపించలేదండి ఈ డిజైన్. ఇది కూడా చూడండి, ఇది మనకి పళ్ళు వచ్చిందండి. డిజైన్ అయితే ఇలాగ ఉందండి, చూడండి డిజైన్. ఇది మనకి పాలపెట్టి కలర్లో వచ్చిందండి. వైట్ కాంబినేషన్ పాలపెట్టి డిజైన్ అండి, చాలా బాగుందండి ఇది. ఇవన్నీ కూడా పెట్టుబడులకి చాలా బాగుంటాయండి చీరలు. మనకి ఒకసారి తడిపేటప్పటికి మెత్తబడిపోతాయండి చీరలు ఖచ్చితంగానే, డౌట్ లేదండి దాంట్లోని. చూడండి, పింక్ కలర్ అండి, పింక్ కలర్ చిన్న బుట్ట అండి ఇది. చూడండి, పింక్ కలర్ చిన్న బుట్ట చూడండి. ఇవన్నీ కూడా మనకి చెంధేరీ కాటన్ చీరలు అండి. ఒక దారం చెందేరి అండి, ఒక దారం కాటన్ చీరలు అండి. ఇవన్నీ కూడాను మీకు కొద్ది బిరుసుగా ఉంటుందండి మొదటిసారిగాను. మీరు తడుపుకుని అన్నీ చేసుకునేటప్పటికి గంజి బిరుసు తగ్గిపోయి మామూలు కాటన్ చీరలా ఉంటుందండి. కాబట్టి అందరూ కూడా గమనించి ఈ చీర ఒకటి మనకి పన్నెండు వందల రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎప్పట్లాగానే మీకు అంకెలు పెడతానండి చీరల మీద. మీ ఏ అంకి అయితే మీకు నచ్చిందో ఆ చీర మాకు తెలియపరచండి. మీకు ఉందా లేదా అన్నది మేము చెప్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.